ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇంటింటి రామాయణం. ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో నెగిటివ్ రోల్లో నటిస్తుంది నటి పల్లవి. చక్కని అందంతో పాటు తన విలనిజంతో మెప్పిస్తుందనే చెప్పాలి. ఇప్పుడు పల్లవి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పల్లవి అసలు పేరు యశస్విని స్వామి. ఈమె కన్నడ నటి. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన యశస్విని ఆ తర్వాత బుల్లితెర సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చింది. అలా ఆమె కన్నడ సీరియల్స్లో నటించడం స్టార్ట్ చేసింది. అంతేకాదు కొన్ని సినిమాల్లో కూడా సైడ్ రోల్స్లో నటించింది. అయితే కన్నడ సీరియల్లో ఆమె నటించిన మంగళగౌరి, లక్ష్మీ నివాసం వంటి సీరియల్స్ ఆమెకి మంచి పేరు తెచ్చిపెట్టాయి. అయితే మంగళగౌరి మదువే సీరియల్ తెలుగులో కృష్ణ ముకుంద మురారి సీరియల్గా డబ్ చేశారు. అయితే తెలుగులో యష్మి గౌడ ప్లే చేసిన ఈ రోల్ని కన్నడలో యశస్విని ప్లే చేశారు. ఇక ఈ సీరియల్లో పవిత్ర లోకేష్ ఆమెకి తల్లిగా నటించారు. అంతేకాదు కొన్ని వెబ్ సిరీస్లో కూడా నటించింది యశస్విని. ఆమె నటించిన BTR వంటి కన్నడ వెబ్ సిరీస్ మంచి సక్సెస్ని అందుకున్నాయి. ఇక బై టు కాఫీ వంటి షార్ట్ ఫిలిం అయితే ఆమెని నటిగా గుర్తించేలా చేసింది. ఇక ఆమె రియల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి ఒక బ్రదర్ ఉన్నాడు. ఇక కన్నడలో మంచి గుర్తింపు రావడంతో ఆమెకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. ప్రస్తుతం ఇంటింటి రామాయణం సీరియల్లో పల్లవిగా అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. మరి పల్లవి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.